T H ninety four news కి స్వాగతం.
మిత్రులు, సోదరులు, బీసీ కన్వీనర్ అయిన రాజ్ కుమార్ గారి జన్మదిన శుభ సందర్భంగా మరి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి పొద్దుటి నుంచి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ దాంట్లో భాగంగా మరి రమేష్ ముదిరాజ్ గారి ఆధ్వర్యంలో మరి మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి వారిని మరి అందరూ మహిళలకు నేను నా చేయూత అందించాలని అనుకొని వారికి చీరలు తెచ్చినందుకు నేను బీసీ సంఘం తరపున రా రమేష్ గారికి అభినందిస్తూ, మరి వారికి వారి కుటుంబానికి నేను అభినందనలు తెలుపు. ఇంకో రెండు దామున్నది మనం తీసుకొని వచ్చినాము. వాట్సాప్ నమస్తే.
రమేష్ పట్టుకో.
గ్రూప్ ఫోటో జై బీసీ, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, రాజ్ కుమార్ నాయకత్వం.
లేదు, నా పరిగణ లేదు, నా చెవెల లేదు, శేఖరపల్లి లేదు, ఎక్కడ లేదు. మరి తాండూరులో ఉన్నది బీసీల ఉద్యమం. అంటే దానికి కారణం బీసీల ఉద్యమం ఇంత ఉవ్వెత్తున వెలిసిందంటే దానికి రాజ్ కుమారు, మరి ఆయన తోడున మరి బీసీ నాయకులు, మహిళా నాయకులు అంతా కలిసి ఇలా బీసీల కోసం పోరాటం చేస్తూ బీసీ ఉద్యమాన్ని తీసుకోబోతున్న గొప్ప నాయకుడు ఎవరంటే రాజ్ కుమార్ గారు. ఆయన అలాంటి ఆ నాయకుడి జన్మదిన సందర్భంగా ఈరోజు మనంతా ఈరోజు చేస్తున్నామంటే దానికి చాలా గొప్ప గర్వకారణం. ఎందుకంటే ప్రజలలో మధ్యలో ఉంటూ ప్రజల కోసం పోరాడే వ్యక్తుల కోసం మనం ఎప్పుడు వెనుక ఉండాలి. మరి బీసీల కోసం బీసీల రాజకీయాలు రావాలి. రాబో మున్సిపల్ ఎన్నికలు కూడా బీసీలకు బీసీలు అత్యధిక బీసీలు గెలిపించుకోవాలి. ఇప్పుడు సర్పంచులు చాలా మంది బీసీలు ఆడారు, చాలా మంది గెలిచిర్రు. అలాగే రాబో రోజుల్లో రాజకీయంగా కూడా బీసీలు ముందుకు రావాలి, ఉన్నత పదవులు అనుభవించ అనుభవించాలని చెప్పేసి కోరుకుంటూ అవకాశం పెద్దలందరూ ధన్యవాదాలు చేస్తున్నాను. Thank you.
తోపులాటొద్దు. కేక్ కటింగ్ మిత్రుడు శ్రేయోభిలాషి రాజ్ కుమార్ పైన బెస్ట్ ఫ్రెండ్ ప్రభాకర్ సర్దార్ పటేల్ ఆధ్వర్యంలో కానివ్వండి, బీసీ సంఘం ఆధ్వర్యంలో కానీ ఇంత పెద్ద కార్యక్రమం చేసిన ధన్యవాదాలు. కేక్ కటింగ్ తర్వాత ప్రతి ఒక్క ఇండివిజువల్ కేక్ ఫోటో దిగొచ్చు దయచేసి.
అలాగే కార్యక్రమం అయినాక భోజన కార్యక్రమం.
అదే చెప్తున్నా, ఇక ఇల్లు బ్యాక్ వస్తే అందరు బ్యాక్ వస్తారు.
రాజ్ కుమార్ గారి నాయకత్వం. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఇది చూడాలి ఒకసారి అందరూ. అన్నా ప్రభాకర్ అన్న, షుగర్ బాయ్ కట్ చేయండి, కట్ చేయండి. షుగర్ అన్న, అన్నా అన్నా కానీ పోజ్ చేయండి, పోజ్ చేయండి. Yes, okay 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 madam Sugar అన్న, షుగర్ మేడం, మేడం ఇది చూడాలి ఇక ఇటు ఇటు. Right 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 right. Birthday boy Sugar boy ఈరోజు. ఒకసారి ఒకసారి madam, wait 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 wait, ఆగండి ఆగండి. రమణ రమణ రమణ, రైట్. అమ్మాయి చూడు, ఇటు సైడ్ రండి కొంతమంది, ఇటు సైడ్ రండి. మేడం ఇటు చూడు.
దా ఓమ్మా
ప్రభాకర్ రైట్. అన్నా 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 అన్నా, ఎస్ ఓకే మేడం, ఇటు చూడాలి అందరూ. వెయిట్, ఓకే, ఒక గ్రూప్ ఫోటో తీసుకుందాం. ఆగండి ఆగండి, ఒక నిమిషం ఒక నిమిషం, అందరు ఇటు చూడాలి ఒకసారి. Yes okay, wait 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 wait, ఆపుతాను ఆపుతాను, ఆగండి.
है वक्त लगता है पहचान बनाने में, वक्त लगता है पहचान बनाने में। फिल्टर लगाने से चेहरे साफ होते हैं, किरदार नहीं। ये हमारे राजन्ना का, अपने राजन्ना का बर्थडे पे चंद लफ्ज अपन पेश किए। जय बीसी, जय बीसी।
జై బీసీ, జై బీసీ.